అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే నేను మీకు గోల్డ్ గురించి చెప్తాను. దాంట్లో మనం మంచి గోల్డ్, వాటిలోనే ఎలా ఎన్ని రకాలు ఉంటాయి, ఎలా మనం మంచి వాటిని సెలెక్ట్ చేసుకోవాలి అని అనేసి, క్వాలిటీ ఎలా ఉంటుంది అని అయితే నేను మీకైతే చెప్తాను. దీంట్లో ఇప్పుడు మనకి ఫస్ట్ వచ్చేసి గోల్డ్ అనేది 24 క్యారెట్స్ అని అంటారు కదండి. 24 క్యారెట్స్ అంటే అది ఒక మట్టి ముద్దలాగే ఉంటుంది అనమాట. అది రా మెటీరియల్. ఇవి ఉన్నాయి కదండి, ఈ విధంగా అయితే అసలు ఉండదు. మనం 24 క్యారెట్ ఏంటంటే చీపురు పుల్ల ఎలాగైతే మనం బెండ్ చేసే ఇరిగిపోతుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. సో మనం ఏంటంటే ఏది కూడా 24 క్యారెట్స్తో తయారైతే అవ్వదు. ఫుల్ 100% 24 క్యారెట్స్. దాంట్లో ఏదైనా మనము మిక్స్ చేస్తేనే మనకి ఆర్నమెంట్ అనేది అయితే వస్తుంది. దాంట్లోనే మనకి ఏంటంటే టైప్స్ ఉంటాయి అన్నమాట. 22 క్యారెట్ ఒకటి, 22 క్యారెట్ KDM అని ఒకటి ఉంటుంది, లేదా 22 క్యారెట్ 916 అని కూడా అంటారు అనమాట దాన్ని. వాటిలోనే 18 క్యారెట్స్, 14 క్యారెట్స్ అలా ఇప్పుడైతే కొత్తగా అంట 9 క్యారెట్స్ అని గోల్డ్ కూడా వచ్చిందంట. సో ఏంటంటే మనం పెట్టుకునే రేటుని బట్టి గోల్డ్ అనేది మనకి క్యారెట్స్ అనేది తగ్గుతూ ఉంటుంది. మనకి ఏ బడ్జెట్లో కావాలో ఆ బడ్జెట్లో అనమాట. ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తున్నాను వాటిలో. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి 22 క్యారెట్ ఉంది కదండి, వాటిలోనే 2 టైప్స్ చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, జస్ట్ 22 క్యారెట్ అనే ఉంది. ఆ పైది TTD అనమాట, జస్ట్ వాళ్ళది నేము చూస్తే మీకు 22 క్యారెట్ అని ఉంటుంది చూడండి జస్ట్ అని. ఇప్పుడు దీని మీదకి వచ్చేసరికి మీకు 916 ఇదిగోండి, 22 క్యారెట్ 916 అని కూడా మీకు కనబడుతుంది. అదిగోండి హాల్ మార్కు ఉంటుంది. ఇదనమాట 22 క్యారెట్లోనే 2 టైప్స్ అనమాట ఇవి చూసారు కదా. ఇదైతే ఏంటంటే 22 క్యారెట్ 916 అంటే ఏంటంటే 91.6% మీకు గోల్డ్ అనేది ఉంటుంది. మిగతాది రాగి కానీ వాళ్ళు ఏదో ఒకటి మెటల్ అనేది కలుపుతారు. దీంట్లో ఏంటంటే 22 క్యారెట్టే వాటిలో క్వాలిటీ అనేది తగ్గిద్ది. ఇది 91.6 గోల్డ్ ఉంటే దీంట్లోకి వచ్చేసి 85, 85, 83 ఆ పర్సెంట్ మాత్రమే వీటిలో ఉంటుందన్నమాట గోల్డ్ అనేది. సో ఏంటంటే దీనికి గోల్డ్ ఈ రెండు కాకపోతే 22 క్యారెట్ రెండు కూడా కాకపోతే గోల్డ్ అనేది ప్యూరిటీ అనేది తగ్గుతుంది అనమాట, క్వాలిటీ అనేది. చూసారు కదండి, ఇది హాల్ మార్క్. ఇది మనకి ఏమవుతుందంటే ఎప్పుడైనా ఇది నేను చేంజ్ చేసుకోవాలి అనుకున్నాను అనుకోండి, నాకు సేమ్ 100కి 100% గోల్డ్ అనేది వస్తుంది. ఆ రేటు ఉంటుంది కదండి, ఆ రోజు రేటు ఎంతైతే ఉందో మొత్తం 100% మనకి ఇచ్చే. ఇది ఏంటంటే మనకి 100 రూపీస్ వాల్యూ ఉందనుకోండి గ్రాము, 100 రూపీస్ ఆ రోజు 100 రూపీస్ మనకి వచ్చేస్తుంది. ఇది ఏంటంటే 100 రూపీస్ మనకి రాదండి, 90% మాత్రమే మనకు వచ్చేస్తుంది తగ్గి.
అంటే దీంట్లో గోల్డ్ ఎక్కువ కలుస్తుంది, దీంట్లో గోల్డ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి. కాకపోతే రెండు మీకు చూసారు కదా, మనం గమనించుకోవాల్సింది ఏంటంటే 22 క్యారెట్ అనగానే అంతా ఒకటే అనుకుంటాము, కాదు. 22 క్యారెట్ అంటే గోల్డ్ అనేది తగ్గిద్ది. ఎప్పుడైనా ఈ విధంగా 922 క్యారెట్ ఇలా ఉండేసి 916 ఉంటేనే ఇది బెస్ట్ గోల్డ్ అనమాట, బెస్ట్ gold jewellery. వీటిల్లోనే ఈ మధ్య ఏంటంటే కొన్ని అన్నిట్లోనూ మనకి ఇది వేస్తున్నారు సింబల్ అనేది. కాకపోతే కొన్ని అయితే వీటికి కూడా మోసం అనేది చేస్తున్నారు అనమాట, చీటింగ్ అనేది. మనకి ఎప్పుడైనా ఏదైనా ఉన్నప్పుడు మనం దీన్ని ఎక్స్చేంజ్ చేసినప్పుడు దాన్ని మెటల్ అనేది ఇది ఆర్నమెంట్ అనేది కరిగిస్తారు. కరిగించినప్పుడు మనకి వస్తుంది అనమాట. మనకి కరిగించినప్పుడు మనకి ఇది ఎంత వెయిట్ అనేది ఉందనుకోండి, 10 గ్రామ్స్ ఉందనుకోండి, 10 గ్రామ్స్ మనకు వచ్చేసేస్తుంది. అది 9 గ్రామ్స్ వచ్చిందనుకోండి, అది ఒరిజినల్ గోల్డ్ కాదనమాట. దాంట్లో ఖచ్చితంగా ఎక్కువ మెటల్ అయితే ఏదో ఒకటి కలిసి ఎక్కువ కలిపి మనకి ఇలా చీటింగ్ చేస్తున్నారని అంటారు. సో ఏంటంటే మనం గోల్డ్ తీసుకునేటప్పుడు ఇవి చెక్ చేసుకోవాలి. ఏమన్నా 18 క్యారెట్స్ కూడా ఉందండి. 18 అంటే చాలామంది ఏంటంటే, కాకపోతే 18 క్యారెట్స్ అనేది కొన్ని రోజులకు బాగా అది తగ్గిపోతుందండి. దాంట్లో మనకి ఏంటంటే చాలా లాస్ వస్తుంది. ఇప్పుడు కట్టు బ్యాంగిల్స్ అని 14 క్యారెట్స్ అవి ఏంటంటే జస్ట్ టెంపరీగా మనం యూజ్ చేసుకొని వాడుకొని మళ్ళీ ఏంటంటే అన్నట్టు పర్పస్, అది లైఫ్ లాంగ్ పర్పస్ అయితే అది ఉండదు. సో ఏంటంటే కొంచెం క్వాలిటీ తీసుకోవడమే కొంచెం మంచిది అనమాట. కనీసం ఏంటంటే మరీ అంత క్వాలిటీ కాకపోయినా ఈ క్వాలిటీ తీసుకోకపోయినా ఈ క్వాలిటీ తీసుకున్నా కొంచెం బెటరు. 18 నా ఉద్దేశంలో 18 క్యారెట్ 14 క్యారెట్స్ అనేవి ఇదేంటంటే వేస్ట్ మనీ అనేది. మనకి ఏంటంటే అవి అంత రిటర్న్ రావు, మనీ ఎక్కువ పడతాయి. మనం తీసుకునేటప్పుడు అవి ఎక్స్చేంజ్ అప్పుడు ఏంటంటే యూజ్ చేసేవంతా చాలా లాస్ అనేది వస్తుందండి. సో ఏంటంటే ఇలాంటివి తీసుకోవడం బెటర్ అనమాట. ఫస్ట్ ఆప్షన్ ఇది, నెక్స్ట్ ఆప్షన్ అయితే ఇది, నెక్స్ట్ ఇంకొంచెం అయితే 18. ఇంకా అది ఏంటంటే ఎవరి చాయిస్ వాళ్ళది. సో ఇదేనండి నేను చెప్దామనుకుంది.